విద్యార్థులు అక్కడ చదువుకుంటున్న పిల్లలు ఆరుగురు వారి చదువుల పట్ల తల్లిదండ్రులు అడిగిన దానికి కొద్దిపాటి మనస్తాపంతో వారి గ్రామం వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోవటం, రెండు మూడు రోజుల పాటు వారు చూసిన తర్వాత వారు ఎంక్వైరీ చేసుకుని పిల్లల అచూకీ దొరక్క పోలీసు వారికి సంప్రదించి వారికి కంప్లైంట్ ఇవ్వటం, కంప్లైంట్ వచ్చిన తక్షణం ఆరుగురు చదువుకునే పిల్లలు వారు ఎక్కడికో తన వెళ్ళిపోయారు అనే విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకుని మరి టెక్నాలజీ సహకారంతో ఎంతో చాకచక్యంగా పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి మరి ఆ పిల్లల ఆచూకీని కనుగొని ఇరవై నాలుగు గంటలు గడవక ముందే వారిని వెతికి పట్టుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించినందుకు మన Ravulapalem rural circle inspector of police Vidyasagar గారికి, Alumuru sub inspector of police Ashok గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మనందరి తరఫున, కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం తరఫున తెలియజేస్తా ఉన్నాను.